హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా రుచిగా ఉండే Attukula pongal. ఈ అటుకుల పొంగలు తినటానికి చాలా రుచిగా ఉంటుందండి. మన నార్మల్ పొంగల్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పదండి ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకుంటున్నాను. పెసరపప్పును శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఇలా బాగా కడుక్కున్నాక నీళ్ళను వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. చూడండి, పెసరపప్పు చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపుని, అర టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయాక చూడండి, మన పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసుకుందాం. నేను ఇక్కడ గరిటెతోనే మ్యాష్ చేసుకుంటున్నాను, మీరు మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళని పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనెను లేదా నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు మనం అరకప్పు అటుకులని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అటుకుల్ని బాగా కడుక్కున్నాక ఇప్పుడు ఈ అటుకులని పెసరపప్పులో వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక కప్పు నీళ్ళని పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మన Attukula pongal చక్కగా కుక్ అయిపోయిందండి. ఇది చల్లారితే కొంచెం చిక్కగా వస్తుంది. అంతేనండి, ఎంతో రుచిగా సింపుల్గా అయిపోయే మన Attukula pongal రెడీ అయిపోయింది. దీన్ని మీరు చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ చట్నీ సాంబార్ లేకపోయినా ఇది ఇలాగే కూడా చాలా రుచిగా ఉంటుందండి తినటానికి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.